ఆంధ్ర తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం. మన డైరీ వచ్చి మణి డైరీ ఫామ్. మన అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి జగ్గంపేట మండలం కాట్రావులపల్లి గ్రామం అండి. మన దగ్గర ప్యూర్ ముర్రా జాతి గేదెలు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా అమ్మబడతాయండి. మన దగ్గర నెంబర్ వన్ క్వాలిటీ ఉంటుంది. గేదెలు చూడండి, గేదె క్వాలిటీ ఒక రకాలు చూడండి. గేదెలు వచ్చిందండి శరీరం కానీ అడ్డర్ క్వాలిటీ కానీ ఒకసారి వచ్చి చెక్ చేయండి. గేదె క్వాలిటీలు చూసి కొనుక్కోండి. మన దగ్గర ఎప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా అమ్మకానికి ఉంటాయండి. ఇది అడ్డర్ క్వాలిటీ చూసుకోండి. ఇంకా టెన్ డేస్ ఉందండి ఇది వేయడానికి, డెలివరీ అవ్వడానికి. రోజు మీద పద్దెనిమిది లీటర్లు పాలు ఇచ్చి గేదండి, కెపాసిటీ గేదండి ఇది. మేము మీకు పాలు పూసి అయితే ఏడు ఏడు ఇస్తున్నామండి. పద్నాలుగు లీటర్ల పాలకు మేము గ్యారంటీ ఇస్తున్నామండి. పద్నాలుగు లీటర్లు అవ్వకపోతే పదిహేను రోజుల్లో గేదెని వాపస్ తీసుకొని వేరే గేదెని ఇవ్వడం జరుగుతుందండి. మీకు వచ్చిన వాళ్ళకి ఎవరికైనా సరే రూమ్ కానీ ఫుడ్ అలర్జేషన్ కానీ ఇక్కడ రెండు మూడు మూడు పూటలు ఉండి చూసుకోవడానికి మనం రూమ్ ఇస్తామండి. ఇక్కడ ఉండి చూసుకోవచ్చు రెండు మూడు పూటలు. పాలు కూడా చూసుకోవచ్చు. రెండు మూడు పూటలు అంటే మూడు పూటలు గేదె పాలు ఇస్తుంది అనుకున్నారండి, కాదండి. అంటే ఒక రోజు ఒక రోజు మర్నాడు కూడా రెండు రోజులు చూసుకొని గేదెని తీసుకెళ్ళడం జరుగుతుందండి. రెండు రోజులు కూడా మీరు వచ్చినందుకు ఎటువంటి ఖర్చు కూడా అంతా మేమే భరిస్తామండి. అలాగే గేదెలు తీసుకున్న వాళ్ళకి ఒకటి నుంచి మూడు తీసుకుంటే డీజిల్ మట్టుకు పెట్టుకోవాలండి. మూడు దాటి తీసుకున్న ఎవరికైనా ట్రాన్స్పోర్ట్ ఎంత దూరమైనా ఫ్రీ ఇస్తామండి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఎంత దూరమైనా సరే మన దగ్గర నెంబర్ వన్ క్వాలిటీ ఉంటాయండి. ఒకసారి చూసుకోండి అన్నీ కూడా. వాయిస్ లాగదు. ఆంధ్ర తెలంగాణ రైతు వాళ్ళందరికీ కూడా మీకు చెప్పేది ఏంటంటే మన క్వాలిటీ ఉంటాయండి, నెంబర్ వన్ క్వాలిటీ చూసుకోండి. బుర్ర క్వాలిటీ చూసుకోండి, గేదె సైజ్ చూసుకోండి, కింద అడ్డర్ క్వాలిటీ చూసుకోండి. ఇవన్నీ కూడా హై మిల్కింగ్ గేదెలు అండి. రోజు మీద పద్దెనిమిది లీటర్లు పదహారు లీటర్లు అయ్యి గేదెలు అనమాట. ఇవన్నీ కూడా చూసుకోండి. రొమ్ములు కూడా నాలుగు రొమ్ములు కూడా స్టైల్గా ఉంటాయండి. ఏ పక్క నుంచి చూసినా సమానంగా ఉంటాయి. క్వాలిటీ చూసుకోండి, గేదెలు క్వాలిటీ చూసుకునే పాయింట్. ఎవరి దగ్గరికి వచ్చినా సరే డైరెక్ట్గా రండి, గేదె మీద పది పదిహేను వేలు తగ్గించేస్తాం. చూసుకోండి స్టైల్ చూడండి. మీరు డైరెక్ట్గా రావడం వల్ల మీకే మేలు అవుద్దండి. మేము మా దగ్గర డైరెక్ట్గా వస్తే ఇదే గేదె మీకు లక్ష ఇరవై లక్ష ముప్పై మంచి గేదె వస్తుందండి. రోజు మీద పద్దెనిమిది లీటర్లు పాలు ఈ గేదె. మన దగ్గర తొంభై వేలు స్టార్ట్ అయ్యే గేదెలు ఉంటాయంటే తొంభై వేల నుంచి లక్ష యాభై వేల వరకు కూడా గేదె ఉంటుంది. కానీ మేము ఎవరు ఎవరు తీసుకురాకుండా వస్తే లక్ష ముప్పై వేలు కూడా గేదె మంచి గేదె ఇవ్వడం జరుగుతుందండి. ఇవన్నీ కూడా ఇంకా నాలుగైదు రోజులు ఉంటాయండి వేయడానికి. ఇవన్నీ కూడా శరీరం చూడండి, శరీరం ఎంత మెత్తగా ఉందో చూడండి. మనం ఎక్కడ పెట్టుకున్నా సరే అడ్డాకు శరీరంలాగా ఎలా వస్తుందో చూడండి. స్కిన్ ఇలా రావాలి. అడ్డర్ క్వాలిటీ కూడా చాలా బాగా వస్తుంది సార్. ఇవన్నీ ఇది టెన్ డేస్ ఉందండి వేయడానికి. ఇది రోజు మీద పద్నాలుగు లీటర్లు అవుతుందండి. ఇది రోజు మీద పద్నాలుగు లీటర్లు అవుద్దండి. హై మిల్కింగ్ గేదెలండి. అలాగే ఇందులో చిన్నవి ఉంటాయండి మన దగ్గర. ఇది మామూలుగా లోకల్ బ్రీడ్ అండి. ఇది డెబ్బై ఐదు వేలు పడుతుంది సార్. ఇది లోకల్ బ్రీడ్ అండి. ఇది రోజు మీద ఒక పది పొద్దున్న నాలుగు సాయంత్రం నాలుగు ఎనిమిది లీటర్లు అవుతుందండి. ఇది డెబ్బై ఐదు వేలు పడుతుందండి. అన్నీ ఉంటాయండి. ఏం రకం అంటే ఉండదు, అన్ని రకాలు ఉంటాయి. ఎవరికి ఏ గేదె కావాలంటే ఆ గేదె. మీకు డెబ్బై వేలు కావాలా, ఎనభై వేలు కావాలా, ఎటువంటి గేదె అయినా సరే మన దగ్గర ఉంటుందండి. మీరు వచ్చే వాళ్ళు ఒక రోజు ముందు ఫోన్ చేస్తే చాలండి. మీకు గేదెలు ఎప్పుడు కూడా అవైలబుల్గా మా దగ్గర ఉంటాయండి. ఎప్పుడు పది నుంచి ఇరవై గేదెలు ఎప్పుడు కూడా ఉంటాయి మన దగ్గర. ఇది చూడండి, ఇది కూడా క్వాలిటీ చూసుకోండి ఒకసారి. బండి జాతి గేదె అండి ఇది. ఇది టెన్ డేస్ ఉందండి నేను. ఇది పద్నాలుగు లీటర్లు అవుతుంది రోజు మీద. తొంభై ఐదు వేలు పడుతుందండి ఇది. చూడండి, గేదె బట్టి రేటు ఉంటుందండి. వచ్చి డైరెక్ట్గా వచ్చి తీసుకోండి. ఇది బండి జాతర ఉంది. ఇంకా టెన్ డేస్ ఉందండి ఎండానికి. ఇది ఎనభై ఐదు వేలు పడుతుందండి దీన్ని. ఇంకా టెన్ డేస్ ఉంది అండి. ఇది ఎనభై ఐదు వేలు పడుతుందండి. ఇది లక్ష ఇరవై వేలు పడుతుంది. మీరు వచ్చి చూసుకోండి, ఎవరైనా సరే డైరెక్ట్గా వచ్చి చూసుకొని ఎక్కడ ఇక్కడికైనా అక్కడికి రేట్ కంఫర్ట్ చేసుకోండి. మిగతా వాళ్ళ దగ్గర మా దగ్గర వచ్చి చూసుకొని రేట్ కంఫర్ట్ చేసుకొని కొనండి. ఇవన్నీ కూడా సెకండ్ లాక్టేషన్లో ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా సెకండ్ లాక్టేషన్ ఉన్నాయి. ఇది ఒకటి ఇరవై పడుతుందండి. ఇది ఒకటి పదిహేను పడుతుంది గేదె. మీరు వచ్చి చూసుకోండి. ఇది లక్ష పాతికేలు పడుతుందండి. ఇది లక్ష పాతికేలు పడుతుంది. I mean చూసుకోండి. ఇది లక్ష పదిహేను వేలు పడుతుందండి. ఇది ఇది లక్ష పడుతుందండి. ఎవరైనా వచ్చిన వారు ఎవరైనా డైరెక్ట్గా రండి. మా దగ్గరికి వచ్చిన వాళ్ళకి మీకు అన్నీ చూసే పంపుతామండి. మూడు గేదెలు తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఇస్తామండి. అన్నీ కూడా మేము ఎలా చెప్పాము అలా చేసి పంపుతామండి. ఎవరైనా సరే డైరెక్ట్గా రండి. గేదె మీద పది పదిహేను వేలు తగ్గించేస్తాం. ఎవరైనా సరే వచ్చి మనం సంప్రదించాలి. స్కీమ్ మీద మా నెంబర్ ఇస్తాం, తీసుకొని వెళ్ళండి వచ్చి.